ఫ్రెండ్స్, ఇది కొత్త లొకేషను. ఇలాంటి స్టోన్స్ ఇది కొంటాను. ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది ఇది క్వార్ట్స్ లేక ఇక్కడ ఇది అబ్రకం గన్ నుంచి తవ్వేసినారు. వాటిల్లో ఇలాంటి స్టోన్స్ తీసాము. చూడండి ఎలా ఉన్నాయి. తప్పకుండా Basha Brothers diamond. ఇది సైదాపురం చాగణం విలేజ్ దగ్గర ఈ అబ్రకం మైనింగ్ ఉంది. క్వార్ట్జ్ మైనింగ్ కూడా ఉందండి. స్మిత్ అన్నారు. చూడండి అసలు చూస్తుంటే ఎలా ఉన్నాయి. క్వార్ట్స్ లేకుంటే ఇవి డైమండ్ లాగా మెరిసిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదే లొకేషను. సైదాపురం రాపూరు పోయే రోడ్లో ఉంది. కొండ యువతల అక్కడి నుంచి రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు గుండా వస్తే ఇక్కడంతా గుట్టలు గుట్టలుగా తోలేశారు. ఇవే ఫ్రెండ్స్ Basha Brothers అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయండి. Basha Brothers diamond hunting. ఇది సైదాపురం రాపూర్ రోడ్డు, చాగణం విలేజ్. ఈ మైనింగ్స్ ఉంది. ఈ మైనింగ్ దగ్గర మేము కొన్ని ఇలాంటి స్టోన్స్ సేకరించాము. చూడండి ఎలా ఉన్నాయి. ఇవి ఏం స్టోన్స్, మేము క్వార్ట్స్ అనుకుంటున్నాం. చూడండి కొండలు ఎలా ఉన్నాయి. ఇలాంటి కొండల్లోనే ఇవి గుట్ల గుట్లగా తోలేస్తున్నారు. చూడండి ఇలా తోలేశారు. లోపల పని లేదు, తాళాలు వేస్తున్నారు. కాబట్టి మేము ఇక్కడ వీటిలోనే మంచి స్టోన్స్ తీసి మీకు పెట్టాము. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకో. Basha Brothers diamond hunting వేట ఫ్రెండ్స్. ఇది గూడూరుకి దగ్గర, రాపూర్కి వచ్చేసి ఒక 17 కిలోమీటర్లు. గూడూరుకు కూడా అంతే ఉంటుంది. రాపూర్ గూడూరు 36 కిలోమీటర్లు. ఈ మధ్యలో Chaganam district, Chaganam village petrol bunk దాటంగానే ఇటు సైదాపురం రోడ్లో సైదాపురంకి 4 కిలోమీటర్లు. కొండ మీదనే ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారండి. Basha Brothers diamond hunting. చూడండి ఎలా ఉన్నాయో.
అబ్రకం వాటిల్లోంచి తీసిన ఈ స్టోన్స్ అండి. Basha Brothers diamond అండి. చూడండి లొకేషను, చుట్టూ కొండలే, బండలు పెరిగి ఉన్నారు. మైనింగ్స్ దగ్గరే ఉన్నట్టుంది ఇది. Basha Brothers. Basha Brothers diamond hunting. చూడండి ఫ్రెండ్స్, ఇది లొకేషన్. ఇక్కడ ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. చూడండి లొకేషన్, జామాయిల చెట్లు, కొండ గుట్ట, కొండ. Basha Brothers diamond hunting. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఇలాంటి లవ్ స్టోన్స్ మాత్రం ఇక్కడ అరుదుగా కనిపిస్తున్నాయి ఎక్కువ.
తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. Basha Brothers diamond hunting. చూడండి స్టోన్స్ ఎలా ఉందో. ఇక్కడ బ్లాక్ మాదిరి ఉండి ఎర్ర ఎర్రంగా లాంటివి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting.